Nandamuri balakrishna, megastar Chiranjeevi, అలాగే విలక్షణ నటుడు Mohan babu, ఈ ముగ్గురికి కూడా ఒక సామీప్యత ఉందని మనం చెప్పవచ్చు. ఇటీవలే నందమూరి balakrishna తన సినీ కెరీరు 50 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక్కటిగా నిలిచి ఆయనను ఘనంగా సత్కరించింది. ఈ వేడుకకు megastar చిరంజీవితో పాటుగా ఇతర స్టార్స్ కూడా హాజరయ్యారు. అత్యంత వైభవంగా జరిగిన ఈ వేడుక balakrishna జీవితంలో జరిగిన సత్కారాలతో పోలిస్తే ఇది చాలా పెద్దది అని చెప్పుకోవచ్చు. balakrishna ఒరిజినల్ వయసు 64 సంవత్సరాలు అయితే 50 ఏళ్ళ జీవితం సినీ రంగానికే అంకితమైంది. అంటే ఒక పాత లెజెండరీ హీరోలతో పోలిస్తే ఆ తర్వాత తరంలో బాలకృష్ణదే సుదీర్ఘమైన కెరీర్ సినిమా పరంగా. దీన్ని మనం గర్వించాలి, ఆయన అభినందించాలి, భవిష్యత్తులో ఆయన మరింత రాణించాలని మనం భావించాలి. అయితే balakrishna మాత్రమే నటుడిగా 50 ఏళ్ళు పూర్తి చేసుకున్నారా, మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి అని కొందరు సినీ ప్రియులు ఆలోచిస్తున్న తరుణంలో గతంలో megastar చిరంజీవి ఒక ట్వీట్ చేశారు. తనకు నటునిగా 50 ఏళ్ల అనుభవం ఉందని ఆయన పేర్కొన్నారు. అయితే అది తెరంగేట్రం చేశాక 50 ఏళ్ళు కాదు, తను వేదిక మీద అంటే స్టేజీ మీద చేసిన పెర్ఫార్మెన్స్ రాజీనామా అనే నాటకంలో ఆయన తొలుత ఉత్తమ నటుడిగా పురస్కారం కూడా అందుకున్న పెర్ఫార్మెన్స్ చేశారు. నర్సాపూర్ కాలేజీలో ఆయన ఈ అభినయం ప్రదర్శించారు. 1974-75లో ఈ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అంటే 1974 అనుకుంటే ఆయనది కూడా నటుడిగా 50 ఏళ్ళ కెరీర్. అంటే సినిమాల నాటకమా అనేది పక్కన పెడితే నాటకాన్ని కూడా నటనగా తీసుకుంటే ఆయన కూడా 50 ఏళ్ళు పూర్తి చేసుకున్నారని మనం చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరు 50 ఏళ్ళ కెరీర్ ఉన్న లేదా 50 ఏళ్ళ నటనానుభవం ఉన్న ఆర్టిస్టులుగా మనం బాలకృష్ణను, చిరంజీవిని పేర్కొంటుంటే, ఇటీవలే Mohan babu కూడా తాను కూడా 50 ఏళ్ళ అభినయం ఉన్న నటుణ్ణి, తనకు కూడా 50 ఏళ్ళ సినీ ప్రయాణం ఉందని అంటూ పేర్కొంటూ తను నటించిన తొలి చిత్రం swargam narakam విడుదలై 50 ఏళ్ళు పూర్తయి 50 ఏళ్లలోపు ఎంట్రీ అయిందని పేర్కొంటూ ఆయన తన PR team ద్వారా ఒక ప్రకటన రిలీజ్ చేశారు. అంటే Mohan babu కూడా 50 ఏళ్ళ నట జీవితం ఉందని మనం పేర్కోవచ్చు. అంటే ఇప్పుడు మన తెలుగు చిత్ర పరిశ్రమలో balakrishna అండ్ Mohan babu ఈ ఇద్దరికి నటులుగా అంటే వెండి తెర మీద నటులుగా 50 ఏళ్ళ నట జీవితం ఉంటే, megastar చిరంజీవికి ఒక 2-3 ఏళ్ళు 50 ఏళ్ళు పూర్తి కావడానికి 2-3 ఏళ్ళు తక్కువన్నా నాటక రంగంతో కలుపుకుంటే ఆయన కూడా 50 ఏళ్ళ కెరీర్ను పూర్తి చేసుకున్నారు. అంటే ఎవరికి వాళ్ళు తామేం తక్కువ కాదు, తమకు కూడా 5 దశాబ్దాల నటనానుభవం ఉంది, తాము కూడా సీనియర్లమే అని పేర్కొంటూ తమకు తోచిన విధంగా ప్రకటనలు రిలీజ్ చేశారు. ఇది అభిమానులు ఆనందించే విషయం. ఒక balakrishna మాత్రమే కాదు, ఇటు చిరంజీవి కూడా తన అభిమానులకు మెప్పించే విధంగా తాను రంగస్థలం మీద అరంగేట్రం చేసి నటునిగా తొలి పర్ఫార్మెన్స్ ఇచ్చాను కాబట్టి తను 50 ఏళ్ల సీనియారిటీ ఉన్న నటుడిగా ఆయన పేర్కొన్నారు. అయితే తెర జీవితం అనేది ఒక డిఫరెంట్ యాంగిల్. అలాగే Mohan babu కూడా తను తెరంగేట్రం చేసింది swargam narakam లో పూర్తి స్థాయి పాత్ర కాబట్టి తనకు కూడా 50 ఏళ్ల నటన అనుభవం ఉందని ఆయన పేర్కొన్నారు. అంటే ఇది కాకతాళీయంగా జరిగిందా, లేకపోతే ఒకరికంటే ఒకరు సమానం, ఒకరికంటే మరొకరు ఎక్కువ కాదు, మేము కూడా సమానమే అనే విధంగా తెలియజేయడానికే ఇలా జరిగిందా అనేది పక్కన పెడితే, ఇది మాత్రం తెలుగు సినిమాలో ఒక అద్భుతమైన లెజెండరీ ఆర్టిస్టులకు ఇంతటి సుదీర్ఘ నటన అనుభవం, నట జీవితం ఉండడం ఖచ్చితంగా ప్రశంసించదగినది. అలాగే మన తాతమ్మకళ అంటే balakrishna తొలి చిత్రం తాతమ్మకళ కావచ్చు, అలాగే Mohan babu తొలి చిత్రం swargam narakam తీసుకుంటే అందులో నటించిన ఇతర ఆర్టిస్టులు కూడా ఉన్నారు. అందులో కొందరు ఇప్పటికీ జీవించి ఉన్నారు. అంటే వాళ్ళది కూడా 50 ఏళ్ళ నటనానుభవంగా మనం పేర్కోవచ్చు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమలో ఎక్కువగా హీరోలకే పెద్ద పీట వేస్తారు కాబట్టి ఆ విధంగా చూసుకుంటే Mohan babu కూడా 50 ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. ఇందులో అడిషనల్గా ఏంటంటే megastar చిరంజీవికి తన నాట్య విన్యాసాల ప్రదర్శనకు గాను ఆయనకు గిన్నీస్ బుక్ రికార్డు కూడా దక్కింది. అంటే అత్యధిక నాట్య భంగిమలు ప్రదర్శించినందుకు ఆయనకు ఆ గౌరవం దక్కింది. ఇక balakrishna విషయానికి వస్తే balakrishnaకు 50 ఏళ్ళ కెరీర్ సన్మానం సత్కారం జరిగితే తాజాగా ఆయనకు పద్మభూషణ్ పురస్కారం దక్కే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. అదే నిజమైతే అభిమానులు చాలా సంతోషిస్తారు. ఇక Mohan babu విషయానికి వస్తే ఆయన అత్యధిక చిత్రాలు అంటే 500 పై చిత్రాలు నటించాడు. తను క్యారెక్టర్ నటుడు కాబట్టి హీరోల కంటే ఎక్కువ పాత్రలు చేసే అవకాశం Mohan babu దక్కింది. అలాగే ఆయన పద్మశ్రీ పురస్కారం కూడా గతంలోనే ఆయన అందుకొని ఉన్నారు. ఇలా ఈ ముగ్గురు హీరోలు ముగ్గురు తమదైన శైలిలో టాలీవుడ్లో పేరు తెచ్చుకున్నారని మనం భావించవచ్చు.